నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. Andhra Pradesh ఎన్నికల్లో టీడీపీ కూటమి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా టీడీపీ ఏకంగా నూట ముప్పై ఆరు స్థానాలు గెలుపొందగా, జనసేన, బీజేపీ కలిసి మరో ఇరవై ఎనిమిది స్థానాలు విజయం సాధించడంతో రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో రికార్డు స్థాయిలో నూట అరవై నాలుగు స్థానాలు కూటమి విజయం సాధించింది. దీంతో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, జనసేన అధినేత Pawan Kalyan, టీడీపీ యువనేత నారా లోకేష్తో సహా మరో ఇరవై నాలుగు మంది మంత్రులుగా నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రంలో గత ఐదేళ్లలో అభివృద్ధి లేకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడేలాగా ఉన్న నేపథ్యంలో రాష్ట్ర అభివృద్ధిపైన ప్రధాని దృష్టిని కేంద్రీకరించాలని చంద్రబాబు నాయుడు ప్రణాళికలు రూపొందించుకున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రిగా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు ఈ రోజు మొదటి సంతకం చేయనున్నారు. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఒకటి నిమిషాలకు సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మెగా డిఎస్పీపై మొదటి సంతకం చేయనున్నారు. ఎన్నికల్లో చరిత్రాత్మక విజయాన్ని సాధించిన చంద్రబాబు నాయుడు అంతే స్థాయిలో చరిత్రలో నిలిచిపోయేలా మొదటి ఐదు సంతకాలు చేయనున్నారు. యువతకు పెద్దపీట వేసేలా మెగా డిఎస్సి, నైపుణ్య గణన, ప్రజల్లో ఆందోళన తీర్చేలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలకు అండగా నిలిచేలా పెన్షన్లు పెంపు, పేదల ఆకలి తీర్చేలా అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైల్స్పై సంతకాలు చేయనున్నారు. సచివాలయంలోని మొదటి బ్లాక్లో సీఎం ఛాంబర్లో గురువారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఒకటి నిమిషాలకు చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన అనంతరం సంతకాలు చేయనున్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే మెగా డిఎస్సీ ఇస్తామంటూ ఎన్నికల ముందు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మొదటి సంతకం మెగా డిఎస్సీ పైన చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఆ ప్రకారమే తొలి సంతకం మెగా డిఎస్సీ ఫైల్పై పెట్టనున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన డిఎస్సీని సవరించి కొత్తగా ప్రకటన విడుదల చేయాల్సి ఉంటుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని విద్యా సంస్థలో పదమూడు వేలకు పైగా పోస్టులు ఖాళీలున్నట్లు ప్రాథమికంగా అధికారులు నివేదిక రూపొందించారు. ఈ నేపథ్యంలో మెగా డిఎస్సీ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. ఏపీ ప్రజల్ని అత్యంత భయంకపితుల్ని చేసినటువంటి ఏపీ భూ యాజమాన్య హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై చంద్రబాబు నాయుడు రెండో సంతకం చేయనున్నారు. ప్రజల స్థిరాస్తులను కొట్టేయడానికి అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అత్యంత దుర్మార్గమైన ఈ చట్టాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన తీసుకువచ్చింది. ఈ రాకాసి చట్టం ముసుగులో ప్రభుత్వ, ప్రైవేటు వ్యక్తుల భూభక్షణకు ఆస్కారం ఇచ్చేలా వివిధ సెక్షన్లను పొందుపరిచారు. కబ్జా చేసిన ఆస్తులకు చట్టబద్ధత తెచ్చుకునేందుకు వైసీపీ పెద్దలు పావులు కదిపారు. సామాన్యుల ఆస్తులకు ఈ చట్టంతో రక్షణ లేకుండా పోతుందని న్యాయవాదులు, మేధావులు, నిపుణులు గొంతు చించుకున్న జగన్ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. పైగా దీన్నే అమలు చేస్తామంటూ వైసీపీ నేతలు స్పష్టం చేశారు. అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణగా ఉంటామని ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే చంద్రబాబు రెండు వందల రూపాయల పెన్షన్ను ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేశారు. తరువాత దాన్ని రెండు వేలకు పెంచారు. ఈసారి ఎన్నికల ప్రచారంలో నాలుగు వేలకు పెంచుతామని హామీ ఇచ్చి ఏప్రిల్ నుంచే పెంచిన పెన్షన్ను వర్తింపజేస్తామని ప్రకటించారు.
దివ్యాంగులకు పెన్షన్ను ఆరు వేలకు పెంచుతామన్నారు. దాన్ని నెరవేరుస్తూ మూడో సంతకాన్ని చేయనున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు తదితర విభాగాల వారికి జూలై ఒకటి నుంచి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా, అంటే జూలై ఒకటిన ఇచ్చే నాలుగు వేలు ప్లస్ ఏప్రిల్ నెల నుంచి నెలకు వెయ్యి రూపాయల చొప్పున అందజేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక గత టీడీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు అన్న క్యాంటీన్లను ప్రారంభించారు. వైసీపీ అధికారంలోకి రాగానే వాటిని మూసివేసింది. దీంతో అధికారం చేపట్టిన వెంటనే వీటిని పునరుద్ధరిస్తామని చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు. చంద్రబాబు నాలుగో సంతకాన్ని అన్న క్యాంటీన్ల ఫైల్పై పెట్టనున్నారు.